హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Satyavarala channel. అయితే నేను ఈరోజు ఒక మంచి రెసిపీ మీకు చూపించబోతున్నానండి. అదేనండి పుట్టకొక్కండి. దీనికి చిన్న కథ కూడా ఉంది, ఆ కథ కూడా మీకు చెప్తానండి. ఇదిగోండి, ఈ పుట్టుకొక్క ఏంటంటే ఆవిటి పుట్టుకొక్క అంటారు, ఆషాఢం పుట్టుకొక్క అనమాట ఇది. దీనికి ముందుగా మనం ఒక 2 ఉల్లిపాయలు కోసాను నేను. 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి బాగా ఏగనివ్వాలి. ఏక అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేయాలి. తర్వాత ఒక టమాటా, ఉప్పు కారం మీ కారాన్ని పెట్టి అదే మీరు తిన్నదాన్ని పెట్టి మీరు వేసుకోండి. అలాగే ఈ కథ ఏంటంటే ఒక అత్తింటి కోడలు అనమాట. తనే ఎవరు అత్త తను కూర అదే మాంసం అది తిననివ్వదనమాట. తిననివ్వదని చెప్పేసి ఎక్కువ పెట్టదని ఏం చేసిందంటే ఆ అత్తగారు బయటకు ఎక్కడికో వెళ్ళారనమాట. అత్తగారు బయటకు వెళ్ళారని చెప్పేసి ఈమె ఏం చేసిందంటే ఒక కోడిని కోసుకొని కూర వండేసుకుందనమాట. తిందామనేసి వండుకుంటే ఈలోగా ఈ కూర ఉడికిన వెంటనే ఆవిడ వచ్చిందనమాట. ఇదిగోండి పుట్టకొక్కు చూసారా, అది కడిగేసి బాగాను కడిగి ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసి వేపాలి కొంచెంసేపు అనమాట. అయితే కోడలు ఏం చేసిందంటే ఆ కూరను వండేసుకొని తినేద్దామనేసి గబగబాన చేసిందనమాట. ఈలోగా అత్తగారు వచ్చేసారు. వచ్చేస్తే ఇంక తినడం అవ్వలేదు. ఇంకా నాకు తినడం అవ్వలేదు ఎందుకని చెప్పేసి బిందులోని ఆ కూర అంతా ఒక బిందెలో వంపేసుకొని నీళ్ళకని వెళ్ళిందనమాట. ఒక బావికి వెళ్ళింది వాటర్ తెచ్చుకోవడానికి అనేసి. వెళ్ళి అక్కడ ఒక పుట్ట ఉంటే ఆ పుట్ట దగ్గర ఈ కూర అంతా వేసిందంట. వేసేస్తే ఆ కూర ఏమో ఇలాగా ఆ మొత్తం ఇలాగా పుట్టుకొక్కలాగా పుట్టుకొచ్చిందంట. అంటే ఈ పుట్టుకొక్క అదే కదా, మా పూర్వీకులు అలాగే చెప్పేవారు మాకు ఈ కథని. పుట్టుకొక్క ఎలా పుట్టిందమ్మా అని అంటే మా తాతగారైనా అమ్మమ్మ నాన్న ఎవరైనా ఇదే విధంగా చెప్పేవారు అన్నమాట ఈ కథని ఈ విధంగా అనేసి. ఇది ఆషాఢం పుట్టుకొక్క అండి. అలాగే దసరా పుట్టుకొక్క అని వస్తుంది. పొలాలంట గరువుల్లోని చెరువు గుట్లంట వస్తుంది అనమాట ఈ పుట్టుకొక్కు, ఎక్కువ పుట్టల దగ్గర కూడాను. కానీ మీకు ఎవరికైనా ఇలా తెలుసండి ఈ కథనా, ఈ పుట్టుకొక్కు ఈ విధంగా ఉంటుంది అనేసి? మీకు ఎంతమంది తెలుసో నాకు కామెంట్ పెట్టండి. అలాగే అందరూ మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ అది అసలు సేమ్ చికెన్ లాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలాగ ఇవి వేపేసి అన్నీ వేసి వేపేసి కొద్దిగా వాటర్ వేయండి. వాటర్ వేసి మూత పెడితే ఉడికిపోద్ది అనమాట. మీరు తీసుకున్న క్వాలిటీని పెట్టి దాన్ని పెట్టి మీరు వాటర్ వేసుకోవాలి, ఉప్పు కారాలు అవి వేసుకోవాలి. కొద్ది గరం మసాలా అన్నీ వేస్తే సేమ్ చికెన్ లాగే ఉంటుందండి. చూసారా ముక్క ఎలా కనిపిస్తుందో.
అంతేనండి కూరకి. ఆ కథ అంతే, కూర వండడం అంతేనండి. చూడండి ఎంత బాగుందో. మా వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి. బాయ్ అండి.